హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనలో చాలామంది ఆడవాళ్ళకి మన లైఫ్ స్టైల్లో డైలీ రెగ్యులర్గా రొటీన్గా చేసుకునే పనులు కొన్ని చేయాలంటే మనకు విసుగ్గా అనిపిస్తుంది. బట్ అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. అట్లా విసుగ్గా అనిపించినప్పుడు ఆ పనులని మనం ఎలాగో స్కిప్ చేయలేం, కంపల్సరీ చేయాల్సిందే. సో ఆ పనులని మనం ఈజీగా చేసుకునేలాగా టైంని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పనులను చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. ఇక్కడ మనకు ఫస్ట్ వన్ వచ్చేసి టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలండి. అంటే సపోజ్ మనకి ఫస్ట్ మనకి డే మొత్తంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఈ టైంలో ఈ పని చేయాలి. మార్నింగ్ టైంలో టెన్ టు లెవెన్ ఈ టైం ఈ పని చేయాలి నేను, అంటే కుకింగ్ కానీ ఇంకేదైనా సరే. ఇంకా ఈవినింగ్ టైంలో ఈ పని ఉంటుంది, లేదంటే కుకింగ్ కానీ క్లీనింగ్ కానీ ఏదైనా సరే మనం ఒక టైం అడ్జస్ట్ చేసుకుని ఈ టైంలో ఈ పని మాత్రమే చేయాలి నేను అని చెప్పేసి మనం ఒక టైం మేనేజ్మెంట్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. అలా చేసుకుని ఒక్కొక్క పనికి ఇంత హాఫ్ అన్ అవర్ అని చెప్పి వన్ అవర్ అని చెప్పి కేటాయించుకొని ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా చేయకుండా మనం ఒక పని తర్వాత ఇంకో పని చేసే మిడిల్ గ్యాప్లో మనం కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ. ఇలా చేసుకోవడం వల్ల మనకు రిలీఫ్ అనేది దొరుకుతుంది, అంత స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా ఉంటామండి. ఇలా మనం ఒక పని చేసేటప్పుడు ఒక పనికి ఒక పనికి మధ్య కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చి చేసుకోవడం వల్ల మనకి ఎంత పని చేసినా సరే విసుగు అనిపించదండి. ఎంత పనినైనా సరే మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మనం టైంని ఎక్కువగా ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము అనే దాని గురించి చూసి అది తగ్గించుకోవాలండి. ఎందుకనంటే మనం ఎక్కువగా వచ్చేసి ఫోన్స్ మీద కానీ టీవీ మీద కానీ లేదంటే అట్లా ఏదైనా సరే కబుర్లు చెప్పుకోవడం, అట్లా కూర్చోవడం, ఇద్దరు ముగ్గురు కలిసి అట్లా కబుర్లు చెప్పుకోవడం, వాటి మీద టైం అనేది ఎక్కువ వేస్ట్ చేస్తూ ఉంటాము. వాటిని ఫస్ట్ అయితే తగ్గించుకోవాలి. దాంతోపాటు మల్టీ టాస్కింగ్ అనేది చేయకూడదండి. అంటే ఒకేసారి తక్కువ టైంలోనే ఎక్కువ పనులు చేయాలని చెప్పేసి మన టార్గెట్ అయితే పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల ఆ పనులు మనకి చాలా లేట్ అయితే అయిపోతుంది. ఎట్ the same time మనకు ఆ పనుల్లో మిస్టేక్స్ కూడా అనేది చాలా జరుగుతాయండి. మనం ఏ టైంలో ఈ వన్ అవర్ ఉంది, ఆ వన్ అవర్లో మనం ఎంత పని చేయగలమో అంత పని మాత్రమే కేటాయించుకోవాలి. అప్పుడే మనం ఆ పనిని పర్ఫెక్ట్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఇన్ టైంలో మనం ఆ పనిని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఒకేసారి ఎక్కువ పనులని మనం కంప్లీట్ చేయాలి అని అనుకోవడం వల్ల కూడా టైం వేస్ట్ అవుతుంది, మిస్టేక్స్ అనేది కూడా జరుగుతాయండి. మెల్లమెల్లగా మల్టీ టాస్కింగ్ అనేది లేకుండా ఈ టైంలో ఇది చేసుకోవాలనే దాని గురించి మాత్రమే మనం థింక్ చేసుకోవాలి. సో ఏ రోజు మనం ఎంత పని చేయగలము అనే దాని గురించి మనకే ఒక ఐడియా ఉంటుంది కదా, దానికి తగ్గట్లు మాత్రమే మనం ఆ రోజు షెడ్యూల్ అనేది కేటాయించుకోవాలి, నిర్ణయించుకోవాలండి. అలా కాకుండా ఒకేసారి ఎక్కువ ఎక్కువ పనులు పెట్టేసుకొని అవి మనకి కరెక్ట్గా ప్రాపర్గా చేయలేకపోతాము. అట్ the same time మనకి టైం వేస్ట్ అవుతుంది, దాంతోపాటు ఆ పని సక్రమంగా చేయకుండా మనకు చాలా మిస్టేక్స్ కూడా జరుగుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం రెగ్యులర్గా చేసుకునే కొన్ని పనులు మనకి ఈజీ అవ్వాలంటే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇప్పుడు సపోజ్ మనకి ఒక పని వచ్చేసి మనకు టెన్ మినిట్స్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేయగలము. అట్ the same time మనం ఇంకో పని చేయడానికి ఒక త్రీ అవర్స్ టైం పడుతుంది. ఇప్పుడు ఈ రెండిట్లో మనం ఏది ఎక్కువ చేయడానికి ప్రిఫర్ చేస్తాము అంటే తక్కువ టైంలో అయిపోయే పని ఎక్కువ చేయడానికి ప్రిఫర్ చేస్తాం. అలా కాకుండా త్రీ అవర్స్ పట్టే పనిని మనం డివైడ్ చేసుకోవాలి. త్రీ అవర్స్ పట్టే టైం మనకు లేదు అని అనిపిస్తే మన ఆ త్రీ అవర్స్ పట్టే టైంని one hour one hour one hour అట్లా కేటాయించుకొని త్రీ టైమ్స్గా డివైడ్ చేసుకుంటే మనకు పని అనేది చాలా ఈజీ అవుతుందండి. అట్ the same time మన డే మొత్తంలో రోజు మనకి ఆ రోజు నీడు ఉన్నటువంటిది, ఈ రోజు ఈ పని నేను ఖచ్చితంగా చేయాల్సిందే, ఇది నాకు అవసరం, ఇది నాకు నీడు అన్న పనిని మాత్రం ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి టైం టేబుల్ సెట్ చేసుకునే హ్యాబిట్ అనేది ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలండి. ఎందుకనంటే మనం రేపు చేయాల్సిన పని ఈ రోజే ముందు మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా నేనైతే ఎక్కువ డైరీలో ఇట్లా నోట్ చేసుకుంటూ ఉంటానండి. సపోజ్ నేను ఇప్పుడు వీడియోస్ చేస్తుంటాను కదా, నాకు ఏదైనా సరే నా మైండ్లో ఒక థాట్ అనేది వచ్చినట్లయితే అది నేను ఎమ్మటి ఇమీడియట్గా అందులో రాసేసుకుంటాను. అది ఏదైనా సరే మామూలుగా నా టాపిక్ గురించి అయినా సరే, వీడియోస్ గురించి అయినా, సబ్జెక్ట్ గురించి అయినా ఏదైనా సరే అండి. దాంతోపాటు మనం ఎక్కువ కుకింగ్ అనేది చేస్తూ ఉంటాం కదా, హౌస్ వైఫ్స్ అంటే కుకింగ్ అయినా సరే ఇప్పుడు ఈ కర్రీ చేయాలి, ఈ రోజు ఇది చేయాలి, ఈ రోజు ఈ రైస్ రెసిపీ చేయాలి, ఈ రోజు బ్రేక్ఫాస్ట్లోకి ఇది చేయాలి అని చెప్పేసి నేను వీక్ మొత్తం వీక్లీ ప్లాన్ కానీ డైలీ ప్లాన్ కానీ అట్లా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఇమీడియట్గా ఆ బుక్ చూసిన వెంటనే మనకైతే గుర్తొస్తుందండి. ఫాస్ట్గా మనకు మైండ్కి మనకు మైండ్కి అంత పని చెప్పకుండా మనం ఇమీడియట్గా ఆ బుక్ చూసేసి సో ఇప్పుడు ఇది చేయాలి అని చెప్పేసి మనం ఇమీడియట్గా చేసేసుకోవచ్చు. దాంతో దాంతో వల్ల మనకు యూజ్ ఏంటి అని అంటే పని అనేది చాలా ఈజీ అవుతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మన మైండ్కి పని చెప్పాల్సిన అవసరం లేదండి, ఎక్కువ థింక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు అట్లా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల. నేనైతే ఇదే ఫాలో అవుతాను. ఎందుకనంటే నాకు ఏదైనా సరే ఒక థాట్ అనిపించినా సరే, ఏదైనా కుకింగ్ కానీ, ఒక రెసిపీ కానీ, రేపు లేదంటే రేపు చేయాల్సిన వీడియో కానీ, రేపు ఏదైనా బయటకు వెళ్ళాల్సిన విషయం కానీ, అట్లా ఏదైనా సరే నా మైండ్లో ఏది అట్లా మనకు అనిపించినట్లయితే అట్లా ఇమీడియట్గా మనం నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మార్నింగ్ లేచిన వెంటనే మనం అది అది ఒక్కసారి కనుక చూసుకున్నట్లయితే మనం రాసుకున్నది, సో ఈ రోజు నేను ఈ పని కంప్లీట్ చేయాలి ఈ టైంకి ఇట్లా అని చెప్పేసి మనం షెడ్యూల్ ప్రకారం మొత్తం చేయలేకపోయినా కొన్నైనా సరే ఒక టెన్ రాసి టెన్ నోట్ చేసి పెట్టుకున్నాం అనుకో, అందులో ఒక సెవెన్ అయినా అట్లీస్ట్ చేయగలం. రిమైనింగ్ త్రీ ఏమైనా ఉన్నట్లయితే నెక్స్ట్ డే కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు స్ట్రెస్ అనేది కొంచెం తగ్గుతుంది, మైండ్ అనేది ఫ్రీగా కూడా అవుతుంది, పనులు కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం డే మొత్తంలో మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పనులన్నీ చేస్తూనే ఉంటాం కదా. అట్లా పనులు చేసేటప్పుడు ఒక ఇంకా డే అనేది మనం ఎండ్ అయిపోయినప్పుడు ఈ నైట్ టైంలో మనం మార్నింగ్ నుంచి చేసిన పనులన్నింటిని ఒకసారి అయితే లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఈ రోజు నేను ఈ టైంలో ఇచ్చేసాను, ఈ రోజు నేను ఎన్ని పనులు చేయగలిగాను అనే దాని గురించి అయితే మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. సపోజ్ మనం ఒక టెన్ రాసుకున్నాం అనుకో, ఆ రోజు సెవెనే చేసాము, సో ఇంకా రిమైనింగ్ త్రీ అనేది ఆ రోజు చేయలేకపోయాము, మనకు టైం అనేది సెట్ అవ్వలేదు. సో ఏం పర్వాలేదు, మనం కొంచెం చేంజ్ చేసుకొని ఆ రిమైనింగ్ త్రీ పనులు ఏవైతే ఉన్నాయో, రిమైనింగ్ మనం చేయలేకపోయినవి, టైం మనకు సెట్ అవ్వనివి ఏమైతే ఉన్నాయో ఆ రిమైనింగ్ త్రీ పనులు అనేవి సపోజ్ నేను త్రీ అని చెప్తున్నాను, ఇంకేవైనా సరే రిమైనింగ్ నెక్స్ట్ డేకి మనం పోస్ట్ పోన్ చేసేసుకొని అట్లా చేసుకుంటూ ఉండొచ్చండి. ఇలా మనం డే మొత్తంలో వేసుకున్నటువంటి షెడ్యూల్ని మనం క్రమం తప్పకుండా ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వాలండి. అలా ఫాలో అవుతున్న టైంలో మనకి అందులో ఏవైతే మనకి బాగా నీడ్ ఉన్నాయి, ఏవైతే ఇమీడియట్గా నేను చేయాలి, ఈ రోజు ఇది చేయకపోతే జరగదు అన్న పని మాత్రం కంపల్సరీ ఫస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పర్వాలేదు, ఇది ఈ రోజు పోస్ట్ పోన్ చేసినా నెక్స్ట్ డే చేసినా దీని గురించి ఏం ప్రాబ్లం లేదు అనుకున్న పనులను మనం కొంచెం చేంజెస్ చేసుకొని మార్పులు చేసుకొని మనం ఆ పనులు నెక్స్ట్ డే కూడా పోస్ట్ పోన్ చేసేసుకొని హ్యాపీగా పనులను ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి, ఎటువంటి విసుగు లేకుండా.
నెక్స్ట్ వన్ వచ్చేసి మన టైంని అనవసరమైన పనులకి కేటాయించకుండా అవసరమైన పనులు మాత్రమే కేటాయించాలండి. అని అంటే ఏదైనా సరే మన అవసరం లేని పనులకు ఏదైనా కొంచెం కొంచెం చేస్తూ టైం వేస్తూ ఉంటాం కదా, అట్లా కాకుండా మనకి ఇది అవసరం అనుకున్న మాత్రం దానికి మాత్రమే మనం టైం అనేది అక్కడ పెట్టి, అంటే టైంని ఇన్వెస్ట్ చేసి మనం ఆ పనిని అనేది కంప్లీట్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ మనకు డే స్టార్ట్ అయిన వెంటనే మనకు మార్నింగ్ టైంలో ఫస్ట్ చేసే పని మనం, ఎందుకంటే మన మైండ్ అనేది మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనకి ఎంత అంటే ఎంత హ్యాపీగా ఉంటాం, ఎంత ఉత్సాహంగా ఉంటాం కదా. ఆ టైంలో మనకు కొంచెం టఫ్గా అనిపించిన పనులు మాత్రం ఫస్ట్ కంప్లీట్ చేసేసుకోండి. ఎందుకనంటే డే చివరికి వచ్చేసరికి మనకి ఆ టఫ్గా ఉన్న పని ఏదైతే ఉందో ఆ మార్నింగ్ నుంచి చేసి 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 ఈవినింగ్ టైం వచ్చేసరికి మనకు ఆ టఫ్గా ఉన్న పని ఏదైతే చేయాలనిపిస్తా చేయాలనుకుంటామో ఆ పని చేయడానికి అయితే అస్సలు మనసు రాదండి. సో మనకు లేచిన వెంటనే మనం చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా మనసు అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. కాబట్టి కష్టంగా ఉన్న పని ఏదైతే టఫ్గా ఉంటుందో ఆ పని ఫస్ట్ కంప్లీట్ చేసుకొని రిమైనింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవి మెల్లమెల్లగా చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పనులన్నీ ప్రతి ఒక్క ఆడవాళ్ళు, అంటే నాతో పాటు నేను కూడా, నాకు కూడా అనిపిస్తుందండి విసుగని. కానీ అప్పుడప్పుడు మన మీద మనకే మోటివేషన్ తెచ్చుకొని మనం ఈ పనులన్నీ రెగ్యులర్గా చేసుకునే పనులే కదా, రెగ్యులర్గా రొటీన్గా ఉండే పనులే కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి విసుగు అనిపిస్తుంది. అట్ the same time ఎవరికైనా సరే అండి, నాకు కూడా విసుగు అనిపిస్తుంది. అట్లాంటప్పుడు మనకు మనమే కొంచెం మోటివేటింగ్ తెచ్చుకొని ఈ పనులన్నీ ఇట్లా కంప్లీట్ చేసుకోవచ్చు. So I hope this video, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.